హాయ్ అందరికీ, welcome to our channel. ఫైనల్గా మా bhavvi కూడా పెళ్లి చేసుకోబోతుంది. bhavvi పెళ్లి కోసం ఎన్నో ప్లాన్లు అయితే వేసుకున్నాం, ఇది చేయాలి అది చేయాలి అని చెప్పి, కానీ ఏది సక్సెస్ అవుతుందో తెలియదు. వీడియో తీసుకుంటా అన్న.
నన్ను తీస్తున్నావా? చీర కట్టుకున్నాక తీసుకున్నా.
ఏ మంచిగా ఉన్నావు నువ్వు, ఎట్లున్నావు హీరోయిన్ లెక్క ఉంటావు లేవా?
ఇప్పుడు మంచిగున్నారా?
అందుకే మా తాత వేసుకున్నాడు నిన్ను. తను మా నానమ్మ, రెండో నానమ్మ, bhavvi వాళ్ళ అమ్మమ్మ. మా నాన్న వాళ్ళ నాన్నలు ముగ్గురు, అందులో పెద్ద తాత వాళ్ళ మేము, సెకండ్ తాత వాళ్ళు bhavvi వాళ్ళు, మూడో తాత వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా చూపిస్తాను నేను. bhavvi చిట్టి మా మా ఏజ్లు కొంచెం దగ్గర ఉంటాయి. bhavvi చిన్నదే, కాకపోతే మా ఏజ్లు కొంచెం దగ్గర దగ్గర ఉండేసరికి మేము కొంచెం ఎక్కువ క్లోజ్, పక్క పక్కకే ఉండేవాళ్ళం, అలా ఇంకా ఎక్కువ క్లోజ్ అన్నట్టు. చిట్టి చిట్టి నాకు best friend. And bhavvi bhavvi నాకు కాపీ పేస్ట్ అనొచ్చు. మా ఇష్టాలు కోపాలు ఏది నచ్చుతుంది ఏది నచ్చదు అనేది ప్రతిదీ సేమ్గా ఉంటుంది bhavviది నాది. అందుకే అదంటే నాకు ఇష్టం, ఎందుకంటే మనల్ని మనం ఇష్టపడాలి కదా, ఎందుకంటే అది నాకు కాపీ పేస్ట్ కదా. అండ్ మా bhavvi వాళ్ళ ఫ్రెండ్సే తనని రెడీ చేస్తున్నారు. ఇది రెడీ అయ్యి స్టిల్స్ దిగడానికి వెళ్ళింది. ఆలోపు మేము కూడా వెళ్ళిపోయినాం. ముందుగా ఎన్నో అనుకున్నాం, ఫుల్గా రీల్స్ తీసుకోవాలి, ఈ స్టిల్స్ చెప్పాలి ఆ స్టిల్స్ చెప్పాలని. చూద్దాం మరి ఈ టైంకి చేస్తామో లేదో, అండ్ ట్రై అయితే చేస్తున్నాం. ఇంకా మెల్లిమెల్లిగా అందరు వచ్చేస్తున్నారు. ఇది చూసారా, ఫోన్ మాట్లాడుతూ కూడా స్క్రీన్ మీద తను ఎలా ఉందో చూసుకుంటూ మాట్లాడుతుంది. ఆ గ్యాప్ కూడా ఇవ్వట్లేదు, ఫోన్ మాట్లాడుతూనే సెట్ చేసుకుంటుంది, అందులో చూ స్క్రీన్ మీద చూసుకుంటుంది. ఆడవాళ్ళకి అలా ఉంటుంది కదా పిచ్చి, అదిని కూడా వదలరు. ఈ వెదర్ ఏమో మాతోటి ఆడుకుంటుంది. డేలోనేమో ఎండ కొడుతుంది, ఈవినింగ్ అయిందంటే వర్షం వస్తుంది. ఏంటో మరి ఇప్పుడు ఎలా ఉంటుందో లేదో. చాలా ఉడకపోస్తుంది. ఆ ఎండకి వేడికి అయితే తట్టుకోలేకపోయినాం. కూలర్లు పెట్టినా కూడా ఆ గాలి అనేది మాకు ఆనట్లేదు, అంతగా ఉడకపోస్తుంది. bhavvi వాళ్ళ పిన్ని వాళ్ళు అండ్ అత్తమ్మ స్టిల్స్ దిగొచ్చు అని చెప్పి ఇంకా ఫుడ్ స్టార్ట్ చేసిర్రు. వదిన అయితే పిల్లలకి తినిపిస్తుంది. ఇక్కడేమో హల్దీ స్టార్ట్ అయిపోయింది. చెప్పాను కదా చిన్న తాత వాళ్ళు అని, ఇంకో వీళ్ళే సునీతక్క నా ఫేవరెట్. ఇక్కడ మేము రీల్స్కి ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇన్ని రోజులు ఏమో చేసినట్టు అప్పుడే ప్రాక్టీస్ చేసి చేస్తున్నాం. ఎగరడమే అంతే. తర్వాత ఇట్లా కదా, ఇట్లా ఇట్లా. సరే సరే.
Okay, starting I, I will tell you. No, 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 just, just like do this. So that Bhavani will be visible. Bhavani is here. Okay, got it?
Okay, you which side?
Here, here. Hey, take the video. Video is ఎవరైనా ఫోన్ లో.
No.
Phone
Okay.
Reels చేయడం అండ్ హల్దీ ప్రోగ్రామ్ అంతా అయిపోయేలోపు మా చిన్నోన్ని పడుకోబెట్టేసి వచ్చేసాను.
Okay.
ఇంకా డ్యాన్సులు స్టార్ట్ అయినాయి.
Let's go.
YouTube వాళ్ళు కాపీరైట్స్ అని ఎందుకు పెట్టారో ఏమో, ఉన్నది ఉన్నట్టుగా పెడితే బాగుండేది. ఫుల్ డ్యాన్సులు చేసాం కానీ ఇంకా ఏది పెట్టలేకపోయినా. హల్దీ అయిపోయేసరికి చాలా టైం పట్టింది. ఇక ఇప్పుడు భోంచేస్తుంది పెళ్లి కూతురు. అక్క పిల్లల మీద పిన్నులకి ఎంత ఉంటుంది ప్రేమ. తన హల్దీ ప్రోగ్రాంలో ఎంత బిజీగా ఉన్నా ఆ పిల్లల్ని మాత్రం ఎలా చూసుకుంటుందో చూడండి. ఇంకా హల్దీ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ కూరాలు కూరాళ్ళకి కొయిరాలను పెట్టేశారు. ఇక్కడ కంకణాలు పోస్తారు. ఇంకా కూరల ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి అన్నీ రెడీ పెడతారు. మేము కూడా గాజులు అవి సెట్ చేసినాం. బుట్టలో పెట్టి ఏదో లైట్గా డెకరేషన్ అనేది చేసినాం. ఇంకా కూరాలను ఊదిస్తారు. కూరాళ్ళకి ఇలా సున్నం రాసి పసుపుతో కుంకుమతో బొట్లు పెడతారు. ఇదిగో ఇలా మేము రెడీ చేసినాం. నీట్గా ఉందా ఏదో అలా ట్రై చేసినాం. ఉన్న వాటిలను ఇక్కడ బాగుంటుంది కదా అని అలా పెట్టేసినాం. ఇక పెళ్లి కూతుర్ని రావడమే లేట్. వచ్చేసింది పెళ్లి కూతురు, రెడీ అయింది, వచ్చింది. ఇంకా కూర్చున్నాక ఇవన్నీ రెడీ చేస్తుంటారు. ఇప్పుడు పెళ్లి కూతురికి బొట్టు పెడతారు. పెళ్లి బొట్టు, పారాని, పసుపు అని పెళ్లి కూతుర్ని చేస్తూ ఉండంగానే ఇలా కూరాలను ఊదిస్తారు. ఆ బొట్టు అయితే వాళ్ళ అక్క పెడుతుంది. పెళ్లి బొట్టు పెట్టాలంటే ఇంట్లో వాళ్ళే పెట్టాలి. ఇక కాళ్ళకి పసుపు రాసి పారాని పెడతారు. ఏంటి అనేది డిస్కషన్ జరుగుతుంది ఇక్కడ. అండ్ కంకణం కట్టారు. ఇప్పుడు ఆ పెళ్లి కూతురుతో ఐదుగురికి గాజులు ఇప్పించారు. ఐదుగురే కాదు, ఎక్కువ మందికి కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పి ఐదుగురికి ఇచ్చి తర్వాత తల ఇన్ని అందరూ తీసేసుకున్నారు గాజులు. ఇంకా మా చిన్నోడు చూసారా ఇక్కడ నా పక్కకు కూర్చున్నాడు.
కూరాళ్ళను మంగళహారతి చప్పుళ్ళతోటి వాటర్ ఎక్కడి నుంచి తీసుకొస్తారో అక్కడికి వెళ్ళి బోర్ నీళ్ళు, బావి నీళ్ళు ఏదున్నా అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తారు వాటర్ని. అక్కడ ఆ బావికి కానీ బోర్కి కానీ మళ్ళీ సున్నము, బొట్టు, పసుపు రాసి వాటర్ తీసుకొని వస్తారు. నూనె రాసి పసుపు గీతలు పెడతారు. అందులో కొంచెం బియ్యపిండి ఆ వాటర్లో వేసి అక్కడ పెడతారు అన్నట్టు. మన ఇంటి కూరాడిని మధ్యలో పెట్టి ఇప్పుడు తీసుకొచ్చిన కూరాలని పక్కకు పెడతారు. పెళ్ళి అయిపోయి పెళ్లి కూతురు వెళ్ళేటప్పుడు ఉంటుంది దీని ప్రాసెస్. ఇది ఇక్కడ తెలంగాణలో మెయిన్ అన్నట్టు కూరాళ్ళు అనేది, కూరాళ్ళు చేయడం అనేది. దండలు కూడా కట్టేసినాక వీటికి ప్రసాదం పెడతారు, గుడాలు, లడ్డు అండ్ అగరబత్తి చూపించి కొబ్బరికాయ కొడతారు. కొన్ని డబ్బులు తీసుకొని కూరాడి చుట్టూ తిప్పి అది ఆ డబ్బులని బ్యాండ్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇక ఈ ప్రాసెస్ అయిపోయినాక వచ్చిన వాళ్ళందరూ బట్టలు పెడతారు, గుర్తుని చేస్తారు అన్నట్టు. ఇంకా అక్కడ మా భవి స్టిల్స్ దిగుతుంటే వీడు అలా చేస్తుంది అని చెప్తున్నాడు మా చిన్నోడు. సిరవతులని అలా వీళ్ళు పుదిస్తున్నారు పసుపు రుబ్బడానికి. ఇంకా కొన్ని ప్రాసెస్ చేస్తున్నారు. కాకపోతే మా చిన్నోడు ఏడుస్తున్నాడు అని చెప్పి ఇంకా నేను వచ్చేసా. చాలా ప్రాసెస్ ఉంటుంది అక్కడైతే, ఒక్క సెకండ్ ఉండనివ్వలే. కానీ వాళ్ళ నాన్న వచ్చేసరికి ఆడుతూనే ఉన్నారు. రండిరా మార్నింగ్ వెళ్ళాలి అంటే కూడా రాలేదు. ఇప్పటికైతే ఇంతే. నెక్స్ట్ మ్యారేజ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.